నందివెలుగు రోడ్లోని విఘ్నేశ్వర హ్యాపీ హోమ్స్ సమీపంలో వైన్స్ ఏర్పాటుని విరమించుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్తోనే గురువారం వైన్స్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. వైన్స్ ఏర్పాటు చేస్తే విద్యార్థులు, మహిళలు ఇబ్బందులు పడాల్సి వస్తుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. స్థానికంగా ఉన్న ఒక బార్ కారణంగానే ప్రస్తుతం ఇబ్బందులు పడుతున్నామని, మరొక వైన్స్ ఏర్పాటు చేసి తమ ఇబ్బందుల్ని పెంచవద్దని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈ జనవాసాల మధ్య వైన్ షాప్ పెట్టినందువల్ల మా సొసైటీలో ఇల్లు కట్టుకున్న కుటుంబ సభ్యులందరికీ ఇబ్బందిగా ఉంటుంది. వారందరూ ఆవేదన మీదకు నేను వచ్చి ఇక్కడ నిలబడి నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఈ షాపుని ఇక్కడి నుంచి తొలగించి వేరే చోట పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.
గుడి దగ్గర నివాస స్థలాలలో వైన్ షాప్ వద్దని మా మనవండి. పక్కనే అపార్ట్మెంట్ దాదాపుగా 200 మంది నివాసం ఉంటున్నారు ఇక్కడ కుటుంబ సభ్యులు. సాయంత్రం అయితే రోడ్డు మీద అన్ని గాజు పెంకులు ఇవన్నీ వేసి బాగా ఇబ్బంది పడతాం. ఎదురుగుండా బార్ షాప్ వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నాము. మళ్ళీ ఇంకొక వైన్ షాప్ వస్తే ఇంకా ఇబ్బంది పడతాం. దయచేసి వైన్ షాపు వద్దని మా మనవి.